బతుకమ్మ పండగకు ఒక వారం ముందు నుంచే ఇళ్లలో, మాల్స్లో హడావుడి మొదలవుతుంది. బతుకమ్మ పండుగ కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ ఆడపడుచులు పండగకు వారం రోజుల ముందే పుట్టింటికి చేరుకుని ఆనందోత్సవాలతో పండగ సన్నాహాలు చేసుకుంటారు. దానికోసమని షాపింగ్ మాల్స్కు వెళ్లి షాపింగ్ చేసుకుంటుంటారు. దసరా స్పెషల్ ఆఫర్లు ఉండడంతో హైదరాబాద్ నగరంలో షాపింగ్ మాల్స్లో పెద్ద మాల్స్ వరకు ఆడవారితో కలకలాడుతున్నాయి.
బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలో ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఆడపడుచులంతా ఒక్కచోట చేరి తమ అనుభవాలనే పాటలుగా మలిచి చప్పట్లతో గౌరమ్మను కొలిచే వేడుక. ఇక ఈ పండుగ సీజన్ మొదలవడంతో మాల్స్ లో సందడి మొదలైంది. పట్టు చీరలు, లంగా ఓణీలు కొనుగోలు చేయడానికి ప్రజలు పల్లె నుంచి హైదరాబాద్ నగరానికి వస్తున్నారు. పండుగ సీజన్ కావడంతో కస్టమర్లను ఆకట్టుకునేందుకు ట్రెండింగ్ చీరల్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఆఫర్లు పెడుతున్నారు. ఆడవారికి ఆఫర్లున్నాయంటే చాలు కొనడానికి పరిగెత్తుకెళ్తారు. ఒకవైపు ఆఫర్లు ఉండడం, మరోవైపు బతుకమ్మ పండుగ కావడంతో షాపింగ్ మాల్స్ అన్ని కళకళలాడుతున్నాయి.
ఈ దసరా స్పెషల్కి మాకు ఉన్న కలెక్షన్స్ అన్ని చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. లైక్ హాఫ్ సారీస్లో మేము చాలా కలెక్షన్స్ తెప్పించాము. సో దానికోసం మా కస్టమర్స్ అంతా ఈ రోజు చాలా ఇది ఈ కలెక్షన్స్ చూసి చాలా మంది వస్తున్నారు. ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు. కూకట్పల్లి అంటారు, కొంతమంది మణికొండ అంటారు, ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు. మెదక్ నుంచి కూడా వస్తున్నారు, కొంతమంది డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తున్నారు. మా దగ్గర ఉన్న కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నది కాబట్టి కస్టమర్స్ చాలా మంది వస్తున్నారు. చాలా బాగుంది. దసరా ఉంది కదా, సో ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇప్పుడు హాఫ్ సారీస్ మీద ఎక్కువ ఉంది. రెడీమేడ్ లో కూడా బాగున్నాయి మన దగ్గర కలెక్షన్స్. స్ట్రైట్ కట్స్ లో కూడా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. మీకు స్ట్రైట్ కట్స్ కూడా మీకు 500 to 1000, 1500 నుంచి స్టార్ట్ ఉంటుంది. అండ్ హాఫ్ సారీస్ అయితే మీకు సెమీ స్టిచ్ 1000 నుంచి ఉంటాయి. రెడీమేడ్ కూడా నా దగ్గర ఉన్నాయి. రెడీమేడ్ స్టిచ్ చేసింది కూడా ఫుల్ డైరెక్ట్గా వేసుకున్నట్టు కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో అవి కూడా మీకు 2000 రేంజ్లో 1500 రేంజ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఎన్ని రకాలుగా దుస్తులు ధరించినా పండగలు, ఫంక్షన్లు, శుభకార్యాలు ఇలా ఏమొచ్చినా సందర్భాన్ని బట్టి నేత చీరలు, పట్టు చీరలు, డిజైనర్ చీరలు ధరించడం ఆడవారికి అలవాటు. ఇక పండగకి, సద్దుల బతుకమ్మకి అయితే తళతళలాడే పట్టు చీరలు ఉండాల్సిందే. పెద్ద పెద్ద మాల్స్ లో కేజీ సేల్ ఆఫర్లు, తక్కువ ధరకే మంచి పట్టు చీరలు ఆఫర్లు రావడంతో పేద మధ్యతరగతి కుటుంబాలు దసరా పండక్కి చీరలు కొనుక్కుంటున్నారు. దీంతో మాల్స్ అన్ని కూడా మహిళలతో కిక్కిరిసిపోతున్నాయి. ఎన్ని చీరలున్నా మహిళలు పోటాపోటీగా చీరలు తీసుకుంటారు. సద్దుల బతుకమ్మకు పట్టు చీరలు, దానికి తగిన నగలు, పూలు అలంకరించుకుని బతుకమ్మ ఆడుతారు.
హైదరాబాద్ అంటేనే షాపింగ్ మాల్స్కి పెట్టింది పేరు. బతుకమ్మ పండుగ ముందుండడంతో ఎక్కడ చూసినా కానీ స్ట్రీట్ షాపింగ్ నుంచి పెద్ద పెద్ద మాల్స్ వరకు ఆడవారితో కిక్కిరిసిపోతున్నాయి. అయితే పల్లెల నుంచే కాదు, పట్టణం నుంచి కూడా హైదరాబాద్కి షాపింగ్ చేసుకోవడానికి వస్తున్నారు. కొత్త కొత్త మోడల్స్ అందుబాటులో ఉండడంతో ఎక్కడ చూసినా కానీ షాపింగ్ మాల్స్లో చిన్న చిన్న షాప్లో ఆడవారితో కలకలలాడుతున్నాయి. కెమెరామెన్ గోవర్ధన్తో అలేఖ్య, hmtv Hyderabad.